Khammam జిల్లాలోని నీలాద్రీశ్వర స్వామి ఆలయంలో రుద్రాక్షలతో శివలింగాన్ని ఏర్పాటు చేశారు. శివరాత్రి సందర్భంగా రెండు లక్షల ఇరవై ఐదు వేల చతుర్ పంచ షష్టముఖ రుద్రాక్షలతో పద్నాలుగు అడుగుల శివలింగాన్ని ఏర్పాటు చేశారు. జ్యోతిష్య పండితులు బోధనపు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో దీన్ని నిర్మించారు. శివరాత్రి సందర్భంగా ప్రాణ ప్రతిష్ఠ చేయనున్నారు. పూజల అనంతరం స్వామివారి సన్నిధిలో ఆ రుద్రాక్షలను ఉచితంగా భక్తులకు వితరణ చేస్తామన్నారు.
అంటే కన్ను, రుద్రుని కన్ను, రుద్రుని కన్ని నీటి చుక్క ద్వారా ఏర్పడినదే ఈ రుద్రాక్ష వృక్షం. ఎవరైతే రుద్రాక్ష ధారణ చేస్తారో వాళ్ళే శివమయమైపోతారు. శివుడికున్న శక్తి యుక్తులు వాళ్ళకు చేరుతాయి. ఆ ఉద్దేశంతోనే నేపాల్ నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల రుద్రాక్షలు తీసుకువచ్చి ఇక్కడ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం చేసి ఆ రుద్రాక్షలకు ప్రాణ ప్రతిష్ఠ చేసి తర్వాత ఆ రుద్రాక్షలను వితరణం చేస్తున్నాము. ఉదయం కార్యక్రమం వచ్చి మార్చి ఇరవై తొమ్మిదిన షష్ఠగ్రహ కూటమి ఉన్నది. ఆ కూటమి ఆరు గ్రహాలతో చేరిన షష్ఠగ్రహ కూటమి. ఆ రోజే అమావాస్య ఉంది, సూర్యగ్రహణం ఉంది, కాలసర్ప దోషం ఉంది. ఈ దోషానికి నివారణార్థం, దోష నివారణార్థము మహామృత్యుంజయ హోమము, గ్రహణ శాంతి హోమాలు ఉదయం తొమ్మిది గంటలకు నిర్వహిస్తాము. తర్వాత నూట ఎనిమిది స్ఫటిక శివలింగాలకు రుద్రాభిషేకం నిర్వహించి భూవారాహిదేవి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వహించి చంద్రకాంతమణి, చంద్రకాంతమణి అనేది చంద్రుడు అంటే మనస్కారకుడు, మనసు దిటువుగా ఉండేది కాబట్టి ఈ చంద్రకాంతమణులు ఇవన్నీ కూడా ఈ ప్రయాగ్రాజ్ వాటర్ కుంభమేళ నీటితో వాళ్ళకి అభ్యంజన స్నానం చేయించి భక్తులకి, ఇక్కడికి వచ్చే భక్తులకు ఈ అభ్యంజన స్నానం చేయించి చంద్రకాంతములు, స్ఫటికమాలు, స్ఫటిక శివలింగాలు, రుద్రాక్షలు, శంఖములు ఇవన్నీ కూడా వితరణమే.